Happy new year. బోలో హ్యాపీ న్యూ ఇయర్ బోలో.
Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా నిన్న నైట్ అయితే నేను వెల్లుల్లి చికెన్ ఫ్రై అయితే చేశాను. ఎలా చేశాను ఏంటని మీతో అయితే షేర్ చేశాను. చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఉప్పు పసుపు వేసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. అందులోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి చెక్క, లవంగం, యాలుక్కాయ, బండపువ్వు అంటారండి, అదైతే కొంచెం వేసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఆయిల్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చికెన్ నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయి చికెన్ అయితే కొంచెం లైట్ గోల్డెన్ కలర్ అయితే రావాలండి. ఇలాగా చికెన్ అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, కచ్చా పచ్చా దంచుకున్న 7-8 వెల్లుల్లి అయితే వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ అయితే వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, 1 table spoon garam masala, 1 table spoon chicken masala అయితే వేసుకున్నాను. చికెన్లో కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. అంతే, స్పైసీగా వెల్లుల్లి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే చేయండి. ఇంకా పిల్లలు అయితే కేక్ అడుగుతున్నారు, రేపు మార్నింగ్ న్యూ ఇయర్ కదా, ఇంకా happy new year cake cut చేద్దామంటే వాళ్ళ కోసం ఒరియో బిస్కెట్తో కేక్ అయితే చేస్తున్నాను. 10 రూపాయల బిస్కెట్ ప్యాకెట్లు నేను 4 అయితే తీసుకున్నాను. ఇలా క్రీమ్ని సపరేట్ చేసుకొని
ఇలాగా క్రీమ్ సపరేట్ చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్ ప్యాకెట్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాగా సగం సగం చేసుకొని వేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ బౌల్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీ దగ్గర ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, మైదా అయితే చల్లేసుకొని బౌల్కి అప్లై చేసుకోవాలి. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా కావాలి. ఎక్స్ట్రా అదైతే తీసేసుకోవాలి. ఇలాగా బౌల్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఇలాగ బాండీ అయితే పెట్టేశాను. సాల్ట్ అయితే ఇలా స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను, ఇలా కేక్ చేసేటప్పుడు యూజ్ అవుతుందని చెప్పేసి. ఇప్పుడు ఈ సాల్ట్ని ఈ బౌల్లో వేసుకొని ఇలా అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు ఇలాంటి మూత అయితే పెట్టేసుకుంటున్నాను, బాక్స్ మూత. మీ దగ్గర స్టాండ్ ఉన్నా పెట్టుకోవచ్చు. ఈ మూత పెట్టేసుకొని ఇటుపైన ఇలాగా మూత అయితే పెట్టేసుకుంటున్నాను. లోనే ఉంచుకోవాలండి, హైలో ఉంచుకోకూడదు. సిమ్లో ఉంచుకొని వెయిట్ చేసుకోవాలి. బౌల్ అయితే తీసుకున్నాం కదా, ఇందులో గ్రైండ్ చేసుకున్న కేక్ పౌడర్, బిస్కెట్ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇందులోకి ఈనో చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, అదైతే ఓ ప్యాకెట్ వేసుకోవాలి. ఇవి కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలాగైతే కలుపుకున్నాం కదా, ఇందులోకి ఒక కప్పు పాలనైతే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. నేనైతే ఒక కప్ పాలు తీసుకున్నా కదా, ఇందులో కొంచెం పాలు అయితే మిగిలాయి. ఈ కేక్ బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ కటింగ్ అయితే రావాలండి, ఇలాగైతే ఉండాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం నేను 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. కోసం half table spoon vanilla essence అయితే వేసుకుంటున్నాను. నేనైతే టైగర్ వెనీలా ఎసెన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందాం. ఇలాగైతే కలుపుకున్నాం కదా, ఇలా పిండి అప్లై చేసుకున్న బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలాగైతే రిబ్బన్ కటింగ్లో ఉండాలండి పిండి. ఇలాగైతే వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి అయితే డిప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఉన్న రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ బౌల్ని దీంట్లో పెట్టేసుకుందాం. ఇందులో అయితే పెట్టేసుకుందాం. ఆవిరిపోకుండా చూసుకోవాలి. దీనిపైన బరువు అయితే పెట్టేసుకోవాలి. 35 నిమిషాల్లో కేక్ అనేది రెడీ అయిపోద్ది.
నేనైతే 35 నిమిషాలు అయితే ఉంచానండి. చాకుతో అయితే చెక్ చేస్తున్నాను చూడండి. చాకి కేక్ బ్యాటర్ అంటుకోకుండా వస్తే కేక్ అనేది రెడీ అయిపోయినట్టు. చూడండి, కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారిద్ది. నేను చల్లారిద్ది అని చెప్పేసి పక్కన పెట్టేసి లోపలికైతే వెళ్ళాను బెడ్రూమ్లోకి.
ఇంకా ఇద్దరు వచ్చేసి చాకుతో అయితే ఇలా కట్ చేసి ఉంచారండి. సరేలే పిల్లలు కదా, వాళ్ళ కోసమే చేస్తున్నా కదా, వాళ్ళు హ్యాపీగా ఉంటారులే అని చెప్పేసి ఇంకా అలాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని చాక్లెట్ అయితే ఇలా మెల్ట్ చేసుకొని వేసుకుంటున్నాను కేక్ పైన. ఇంకా నేను ఇలా చాక్లెట్ క్రీమ్ అయితే అప్లై చేశాను. వైట్ క్రీమ్ కూడా ఉంది నా దగ్గర, అప్లై చేద్దామంటే నేను రాస్తానేమంటే సరే రాయండి అని చెప్పేసి పిల్లలకి ఇచ్చాను. చూడండి ఎలా రాశారో, బ్యాడ్ కామెంట్ పెట్టగాకండి.
बच्चे का वास्ते कर ఇదే.
ఇంకా మేమే రాస్తామని చెప్పేసి రాశారు. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా వద్దన్నారు మా హస్బెండ్, చూపి కాకన్నారు. సరేలే ఏముంది దాంట్లో, పిల్లల కోసం కదా అని చెప్పేసి మీతో అయితే షేర్ చేస్తున్నాను. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.